మొన్నటి వరకు బీజేపీ ఏపీ చీఫ్గా వ్యవహరించారు, అధ్యక్షురాలుగా, ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ అధ్యక్షురాలుగా పురంధేశ్వరి ప్రస్తుతం రాజమండ్రి ఎంపీగా కొనసాగుతున్నారు. వాస్తవానికి పురంధేశ్వరి గారికి కేంద్ర ప్రభుత్వం తరపున ఒక మంచి అవకాశం లభిస్తోంది అనేది మొదటి నుంచి జరిగిన ప్రచారం. అంతేకాదు, అవసరమైతే ఆమెను కేంద్ర క్యాబినెట్లో తీసుకుంటారని ప్రచారం కూడా జరిగింది. అందుకే ఎంపీ సీట్ ఇచ్చారు అనేది. కానీ అనూహ్యంగా ఎప్పుడైతే కేంద్ర మంత్రిగా నరసాపురానికి సంబంధించిన ఎంపీ శ్రీనివాస వర్మకు అవకాశం ఇచ్చారో ఈమెకు ఛాన్స్ లేకుండా పోయింది. కావాలంటే ఇంకో మంత్రి పదవి ఇస్తారేమో అని ప్రచారం జరిగింది బీజేపీ తరపున, కానీ అక్కడ ఛాన్స్ లేదు. సామాజిక వర్గ పరంగా చూసుకున్నా సరే వేరే వాళ్ళకి అవకాశం వస్తుంది కానీ కేంద్ర క్యాబినెట్లో ఇక పురంధేశ్వరి గారికి అవకాశం రాదు. ఈ నేపథ్యంలో పార్టీ తరపున జాతీయ స్థాయిలో ఏదో ఒక గుర్తింపు, ఏదో ఒక పదవి ఇచ్చే అవకాశం ఉంది అనేది గత కొద్ది రోజులుగా ప్రచారం జరిగింది. కానీ ఇప్పుడు పరిస్థితి చూస్తూ ఉంటే ఇక ఆ ఛాన్స్ దక్కేలా లేదు పురంధేశ్వరి గారికి అనేది మరొక ప్రచారం. వాస్తవానికి ఆమెకు బీజేపీ జాతీయ అధ్యక్ష పదవి వస్తుందని, మహిళా కోటాలో ఇంకొక పదవి వస్తుందని రకరకాల ప్రచారాలు చేశారు. అవన్నీ పక్కకి వెళ్ళిపోయినాయి. ఇప్పుడు ఆమెకి ఇంకా ఏ అంటే బీజేపీ జాతీయ స్థాయి హోదా ఇస్తుందా లేదా అనేది ఒకటి, క్యాబినెట్లో మాత్రం ఆమెను తీసుకుంటారా లేదా అనేది అయితే ఒకటి. ప్రస్తుతం పదవులు అయితే ఇక ఇచ్చే పదవులు ఏమీ లేవు అనేది ఒక వర్గం చెప్తున్నమాట. సో ఇటువంటి నేపథ్యంలో ఎందుకంటే ఇప్పుడు ఎక్కువ ఆర్ఎస్ఎస్కి సంబంధించిన ఆర్ఎస్ఎస్కి సంబంధించిన నాయకుల్ని తీసుకొస్తున్నారు అనేది మొన్న రాజ్యసభ ఇచ్చిన, ఎమ్మెల్సీ ఇచ్చిన మొత్తం అందరినీ చూసుకుంటే ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళని తెర మీద తీసుకొస్తుంది భారతీయ జనతా పార్టీ. జాతీయ పదవులు కూడా వాళ్ళకే కట్టబెట్టబోతోంది. సో ఈ నేపథ్యంలో ఇక ఈసారికైతే పురంధేశ్వరి గారికి ఒక ఛాన్స్ అయితే మిస్ అయిపోయినట్టే. రెండు వేల ఇరవై తొమ్మిదిలో మరోసారి కూటమి తరపున పోటీ చేసి కనుక గెలిస్తే, ఖచ్చితంగా ఎంపీగా గెలిస్తే అప్పుడు కూటమి తరపున కేంద్ర క్యాబినెట్లో ఆమెకు అవకాశం దక్కే ఛాన్స్ ఉంటుంది, మంత్రియోగం అప్పుడు వస్తుంది అనేది. మరి వచ్చే ఎన్నికల్లో ఆమె పోటీ చేస్తారా లేదా అనేది కూడా చూడాలి. ఏది ఏమైనా రాజయోగం పట్టాలి అంటే చాలా లెక్కలు సరిపోవాలి. కాకపోతే ఇప్పుడు ఈ పదవుల మీద ఆశలు పెట్టుకున్న పురంధేశ్వరి గారి ఆశలైతే ఇప్పట్లో నెరవేరుతాయా లేదా అంటే ఇప్పట్లో అయితే కష్టమే అనే వాళ్ళే ఎక్కువ మంది వినిపిస్తున్నారు. ఏదేమైనా మరి ఛాన్స్ ఇస్తుందా బీజేపీ లేదా అనేది ప్రస్తుతం అయితే ఆమె ఊసే లేదు. భారతీయ జనతా పార్టీ ఆమెకి ఏ పదవి ఇస్తారు అనేది కూడా ఎలాంటి లీక్స్ కూడా లేవు.